ప్రజల సమస్యలు తెలిసిన వాడు ప్రశ్నించే గొంతుగా మల్లన్న వరంగల్ ఖమ్మం నల్గొండ జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీగా గెలిపిద్దామని మాజీ మేయర్ వరంగల్ పట్టణ సంఘ అధ్యక్షులు గుండా ప్రకాష్ రావు అన్నారు వరంగల్ నగరంలోని వినాయక గ్రాంచ్ హోటల్లో మీడియా సమావేశం నిర్వహించారు సమావేశాన్ని రావు మాట్లాడుతూ గత ఎమ్మెల్సీ ఎన్నికల్లో కొద్ది తేడాతో ఓటమి చెందిన మల్లన్న ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ వామపక్షాలకు తరఫున పోటీలో ఉన్నారని ఆయనను పట్టభద్రులంతా భారీ చేశారు వరంగల్ తూర్పు నియోజకవర్గ మంత్రి కొండ సురేఖ మాజీ ఎమ్మెల్సీ కొండ మురళీధర్ రావు నిర్వహించినట్లు తెలిపారు గత ప్రభుత్వం ఉద్యోగస్తులకు సరిగా జీతాలు ఇవ్వలేని పరిస్థితి ఉండగా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి నెల ఐదో తారీఖు లోపు ఉద్యోగులకు జీతాలు అందిస్తున్నట్లు ప్రకాష్ రావు వివరించారు ఇచ్చిన హామీలను ప్రభుత్వం అమలు పరుస్తోందని ప్రజా సంక్షేమం ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వమే అని అలాంటి ప్రభుత్వాన్ని అందరూ ఆశీర్వదించాలని కోరారు అదేవిధంగా తీన్మార్ మాలనకు పట్టణ ఆర్య విషయ సంఘంతో పాటు ఆఓపా సంపూర్ణ మద్దతు ఇస్తున్నట్లు పేర్కొన్నారు ఈ సమావేశంలో ఆర్య విషయ సంఘం రాష్ట ప్రధాన కార్యదర్శి తోనుపునూరి వీరన్న కాంగ్రెస్ నాయకులు రాజనాల శ్రీహరి మల్యాల వీరమల్లయ్య ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు ఇరవై ఏడో తారీఖు నాడు వరంగల్ ఖమ్మం నల్గొండ పట్టభద్రుల నియోజకవర్గానికి శాసన మండలి పట్టభద్రుల శాసన మండలికి జరిపోయే ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ తరఫున థీన్మార్ మల్లన్న పోటీ చేస్తున్న విషయం అందరికీ తెలుసు ఈరోజు ముఖ్యంగా మేమందరం కోరేది ఏంటంటే థీన్మార్ మల్లన్నను అందరూ అత్యధిక మెజారిటీతో గెలిపించాలని మా విజ్ఞప్తి ఎందుకంటే నిత్యం ప్రజలల్లో ఉండే మనిషి థీన్మార్ మల్లన్న ఒక ఛానల్ ద్వారా ప్రజా సమస్యలను ప్రభుత్వ దృష్టికి ఎప్పటికప్పుడు తీసుకువెళ్తున్నది వ్యక్తి తీర్మానం వల్లన్నా గత ఎన్నికలల్లో కూడా ఇండిపెండెంట్గా పోటు చేసి కొద్ది ఓట్లతోటే ఆయన గెలవలేకపోయాడు ఈసారి కాంగ్రెస్ సపోర్ట్ ఇస్తామని కమ్యూనిస్టుల పార్టీలు కూడా మద్దతు ప్రకటించినాయి తర్వాత ప్రజా గొంతుగా ప్రశ్నించే గొంతుగా ఎప్పటికీ ప్రతిరోజు ప్రజలల్లా ఉండే మనిషి కాబట్టి శాసన మండలిలో ఉండాల్సిన వ్యక్తి అందుకనే ఆయనను కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చి ఎన్నికల్లో నిలబెట్టిన విషయం మనం అర్థం చేసుకోవాలి తప్పకుండా తీన్మార్ మళ్ళన గెలిపించాలి ఈ పోటీ అనేది ట్రయాంగిల్ పోటీవరంగంలో టీఆర్ఎస్ అండ్ బీజేపీ కాంగ్రెస్ తోటి పోటీ పడతా ఉన్నాయి ఆ రెండు పార్టీలు కూడా టోటల్ ఫెయిల్యూర్ అని చెప్పక తప్పదు ఎందుకంటే సపోజ్ బీఆర్ఎస్ తీసుకున్నాం బీఆర్ఎస్ ఏ రోజు కూడా అందరు పట్టబదులే మెజార్టీ ఉద్యోగస్తులకు ఎప్పుడు జీతం వస్తుందో నెలల్లో తెలియని పరిస్థితులు నిరుద్యోగులను పట్టించుకున్న పాపాన పోలే ఉద్యోగాలు లేవు అదే కాంగ్రెస్ పార్టీ ఉద్యోగాల విషయానికి వచ్చేది ఉంటే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వితిన్ త్రీ మంత్స్ ముప్పై ఎనిమిది వేల మందికి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది థర్టీ ఎయిట్ థౌసండ్ పీపుల్కు ఉద్యోగాల విషయం ఆలోచించేది ఉంటే దేశంలో నలభై లక్షల వేకెన్సీస్ ఉన్నాయి దేశంలో మోడీ జీరో ఆయన ఏమి ఉద్యోగాలు ఇచ్చింది లేదు ఆయన చేసింది లేదు కాబట్టి ఈ నిరుద్యోగులైనటువంటి పట్టభద్రులు ఆలోచించాలి కాంగ్రెస్ పార్టీ అధికారంకు వచ్చినాక మూడు నెలల్లో ముప్పై ఎనిమిది వందల మందికి ఇచ్చిండు వన్ ఇయర్లో రెండు లక్షల ఉద్యోగాలు నింపుతామన్నారు దాదాపు ఫార్టీ పర్సెంట్ ఉద్యోగాలు ఆల్రెడీ నిండినాయి మిగతా ఉద్యోగాలు కూడా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా తప్పకుండా ఫిల్ చేస్తారన్న నమ్మకం కలుగుతా ఉన్నాయి బీజేపీ ఇచ్చిన అన్ని హామీలు కూడా తుంగలో తొక్క విభజన చట్టంలో ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చలేదు విభజన చట్టం లోపల ఇచ్చిన హామీలు బయ్యారం స్టీల్ ప్లాంట్ అనుకోండి కాజీపేట పోస్ట్ ఫ్యాక్టరీ అనుకోండి తెలంగాణకు ప్రత్యేక పతిపత్తి అనుకోండి తర్వాత జాతీయ స్థాయిలో గుర్తింపు ఇస్తాం ఏదైనా ఒక ప్రాజెక్టు కన్నారు ఏ ఒక్కటి కూడా అమలు చేసింది లేదు గుర్తి మాటలు తప్ప బీజేపీ చేసింది ఏం లేదు అలాగే బీఆర్ఎస్ కూడా ఏం చేసింది లేదు బీఆర్ఎస్ ఏం చేయలేదు కనుకనే పోయిన అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలు బీఆర్ఎస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించిళ్ళు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీని అధికారం తీసుకొచ్చిన విషయం మనకు తెలుసు రేపు రానున్న పార్లమెంటు ఎన్నికల రిజల్ట్స్లో కూడా కాంగ్రెస్ పార్టీ అత్యధిక స్థానాలు గెలుచాలనటంలో ఎలాంటి సందేహం లేదు అందరు కూడా ఒపీనియన్ పోల్స్ అలా అదే వస్తా ఉన్నది సార్ మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే ప్రజల గొంతుగైనటువంటి ప్రశ్నించే గొంతుకైనటువంటి థీన్ మార్గం పట్టబదులు అత్యధిక ఓట్లతోటి మంచి మెజార్టీ తోటి గెలిపించాల్సిందిగా మేము ప్రవర్తిస్తాం